హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి శివకృష్ణ ఫ్రమ్ నెల్లూరు. ఈరోజు ఒక కొత్త పద్యంతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఎంతో భావంతో కూడిన పద్యము ఒకసారి చదువుతున్నాను చూడండి. వినదగు నెవ్వరు సెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ గనికల్ల నిజములెరిగిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. అంటే చాలామంది ఏం చేస్తారంటే, ఎవరు ఏం చెప్పినా వినాలి, కానీ దాంట్లో నిజానిజాలు ఎంత తెలుసుకోవాలి. గుడ్డిగా నమ్మి బంధాలని విడదీసుకోకూడదు. ఎవరో ఏదో చెప్పారు అని ఎటువంటి నిర్ణయాలంటే వేగపడక, వినినంతనే వేగపడక, ముందు వెనక అన్నీ చూసుకొని ఒక నిర్ణయం తీసుకోవాలి. ఓకేనా? అబద్ధమెంతో నిజమెంతో తెలుసుకొని ప్రవర్తించేవారే బుద్ధిమంతులు అని పద్యం చెప్తుంది. కాబట్టి తొందరపడి విలువైన స్నేహాలు, విలువైన బంధాలు ఎవ్వరూ తొందరపడి పోగొట్టుకోవద్దు. చిన్నప్పటి పద్యాలు, వేమన పద్యాలు, సుమతి పద్యాలు ఎన్నో ఉన్నాయి. ఓకేనా? Okay, thank you. Bye friends.